ఇండియాకు అత్యంత సన్నిహిత మిత్రదేశం రష్యాని వేరే చెప్పనక్కర్లేదు. ఇండియా ఆపదలో ఉంటే ఆదుకునేందుకు రష్యా ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేసినందుకు ఇండియాపై కండెర్ర చేశారు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. ఇక అమెరికాతో ఇండియా వాణిజ్య సంబంధాలు క్రమంగా తగ్గినట్టే భావించాల్సి వస్తోంది. ఇక ఇండియా కూడా కొత్త మార్కెట్లు అన్వేషించుకోవాల్సిందే. ఇండియా యూరోప్ నుంచి ఆసియా పసిఫిక్ దేశాలకు సముద్ర మార్గాన సరుకు రవాణా చేయాలంటే సూయిజ్ కాలువ ద్వారానే సరుకు పంపించాల్సి వస్తోంది. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు రష్యా ఇండియాకు ఆఫర్ చేస్తోంది. అదేంటో ఈ కథనంలో చూద్దాం.
ఇండియాకు రష్యా అత్యంత సన్నిహిత మిత్రదేశం. ఇరు దేశాల మధ్య వాణిజ్యపరమైన సంబంధాలు బలంగా ఉన్నాయి. రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నందుకు ఇండియాపై యాభై శాతం పన్ను విధించాడు ట్రంప్. దీంతో అమెరికా, ఇండియా మధ్య సంబంధాలు బెడిసిన విషయం తెలిసిందే. దీంతో ఇండియా ప్రత్యామ్నాయ మార్కెట్లను చూసుకోవాల్సి వస్తోంది. ఇక ఇండియా యూరోప్తో పాటు ఆసియా, పసిఫిక్ దేశాలకు సరుకు ఎగుమతి చేయాలంటే సూయజ్ కాలువ ద్వారా సరుకు రవాణా చేయాల్సి వస్తోంది. అయితే కొత్తగా ఒక రూట్ ద్వారా సరుకు రవాణా చేస్తే సమయం ఆదా అవుతుంది. సరుకు సురక్షితంగా గమ్యస్థానానికి చేరుతుంది. సముద్రపు దొంగల బెడద ఉండదు. దీనికి కొత్త రూట్ను అభివృద్ధి చేసుకోవాల్సి వస్తోంది. ఆ రూట్లో ఇండియాను కూడా భాగస్వామిని చేయాలని రష్యా ఆఫర్ చేస్తోంది. ఇక ఈ కొత్త రూట్ విషయానికొస్తే నార్తర్న్ సీ రూట్ లేదా ఎన్ఎస్ఆర్, ఇది రష్యాకు ఆర్కిటిక్ తీరంలో ఉంది. అయితే ఈ రూట్ మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. ప్రస్తుతం వాతావరణంలో మార్పుల వల్ల ఇక్కడ మంచు కరుగుతోంది. దీంతో ఇక్కడ నుంచి కొత్త రూట్ను ఏర్పాటు చేసి ఆర్థికంగా లబ్ధి పొందాలని భావిస్తోంది రష్యా. అయితే దీనికి పర్యావరణ పరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. మంచుతో కప్పబడిన ఈ రూటు ద్వారా సరుకు రవాణా చేయాలంటే ప్రత్యేకమైన నౌకలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మంచును తొలగించడానికి ప్రత్యేకమైన ఐస్ బ్రేకర్ సాయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రూటు విషయానికొస్తే Arctic, Kara, Laptev, East Siberian, Chukchi seas నుంచి బేరింగ్ స్ట్రైట్ వరకు మంచుతో కప్పబడిన ఈ రూట్ను క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇక నార్తర్న్ సీ రూటు విషయానికొస్తే రష్యా తీర ప్రాంతంలో ఉంటుంది. ఈ రూటు ద్వారా సరుకు రవాణా చేస్తే రెండు వారాల పాటు సమయం ఆదా అవుతుంది. ప్రస్తుతం సూయజ్ కాలువ ద్వారానే దాదాపు అన్ని దేశాలు సరుకు రవాణా చేస్తూ ఉంటాయి. ఇక రూటు విషయానికొస్తే ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ రూట్లో మంచును తొలగించడానికి ఐస్ బ్రేకర్ సాయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సరుకు రవాణా కోసం ప్రత్యేకమైన ఓడలను నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రూటు విషయానికొస్తే రష్యన్ ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది. అలాగే రష్యా అధికారుల నుంచి అనుమతులు పొందాల్సి ఉంటుంది. ఈ రూట్ ద్వారా సరుకు రవాణా చేయాలంటే రష్యా నుంచి పర్మిట్లు పొందాల్సి ఉంటుంది.
ఈ రూటు అందుబాటులోకి వస్తే సూయిజ్ కాలువ రూటుకు ఇది ప్రత్యామ్నాయం కానుంది. ఇక కొత్త రూట్లో సరుకు రవాణా విషయానికొస్తే సమయం ఆదా అవుతుంది. అలాగే సముద్రపు దొంగల బెడద ఉండదు. సరుకు సురక్షితంగా గమ్యస్థానానికి చేరుతుంది. ఈ రూట్ను అభివృద్ధి చేయడానికి చైనాతో పాటు ఇండియా కూడా ఆసక్తి చూపుతున్నాయి. అయితే ఇక్కడ అసలు సమస్య ఈ రూటు ఏడాది పొడవునా మంచుతో కప్పబడి ఉంటుంది కాబట్టి సంవత్సరంలో కొన్ని నెలలు మాత్రమే సరుకు రవాణాకు అనువుగా ఉంటుంది. అలాగే సరుకు రవాణా కోసం ప్రత్యేకంగా ఓడలను నిర్మించుకోవడంతో పాటు ఐస్ బ్రేకర్ల కోసం ప్రత్యేకంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. అయితే భారీ మొత్తంలో మంచు తొలగించడం వల్ల వాతావరణంలో మార్పులు సంభవించే అవకాశాలుంటాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇక నార్తర్న్ సీ రూట్లో ఇండియా కీలక పాత్ర పోషించబోతోంది. ఆర్కిటిక్ కౌన్సిల్లో రష్యా ఇండియాకు సభ్యత్వం ఇవ్వడానికి అంగీకరించింది. ప్రస్తుతం ఆర్కిటిక్లో ఇండియాను శాశ్వత రీసెర్చి స్టేషన్ హిమాద్రి ఉత్తర ధృవానికి పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. జూలై ఒకటి రెండు వేల ఎనిమిదిలో ఇండియా హిమాద్రి రీసెర్చి సెంటర్ను ప్రారంభించింది. ఇండియన్ సైంటిస్టులకు ఇది హబ్. సైంటిస్టులు ఇక్కడ వాతావరణంలో మార్పులు, ఓషియోనోగ్రాఫిక్ అంటే సముద్రంలో జరిగే మార్పులు, వాతావరణంలో మార్పులను అధ్యయనం చేస్తారు. ఇదిలా ఉండగా గత ఏడాది ఇండియాకు చెందిన ఎర్త్ సైన్స్ మంత్రి కిరణ్ రిజిజు ఆర్కిటిక్లో పర్యటించారు. అయితే సాధారణ జీవితానికి ఆర్కిటిక్ జీవితానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇండియా కూడా ఇక్కడి పరిశోధనా కేంద్రం హిమాద్రిని పర్మనెంట్ స్టేషన్గా మార్చి ఏడాది పొడవునా పరిశోధనలు చేయిస్తామని మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. ఇక నార్తర్న్ సీ రూట్ డెవలప్మెంట్లో ఇండియా కీలక పాత్ర పోషించనుంది. అలాగే భౌగోళిక రాజకీయాలలో ఇండియా కీలక పాత్ర కీలకం కానుంది. ఇక ఎన్ఆర్ఎస్ రూటు అందుబాటులోకి వచ్చిన తర్వాత సూయజ్ కాలువ ద్వారా సరుకు రవాణా కంటే కూడా ఎన్ఆర్ఎస్ ద్వారా సరుకు రవాణా చేస్తే సుమారు నలభై శాతం సమయం ఆదా అవుతుంది. Euro Asia, Asia Pacific region సరుకు రవాణా జోరందుకుంటుందని Arctic development special representative Vladimir Panov చెప్పారు. కాగా గత నెల సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మాస్కోలో జరిగిన వరల్డ్ ఆటోమిక్ వీక్లో ఈ విషయం చెప్పారు. ఆర్కిటిక్ రీజియన్ అభివృద్ధిలో ఇండియాను భాగస్వామిగా తీసుకుంటున్నామని చెప్పారు. ఇతర దేశాలు ఆసక్తి కనబరిస్తే వారిని కూడా పార్ట్నర్స్గా తీసుకుంటామని ఆయన ఆఫర్ చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఆర్థికంగా ఇరు దేశాలకు ప్రయోజనకరంగా ఉంటుందన్నారు Vladimir Panov. Northern sea route కేవలం ఒక కొత్త షిప్పింగ్ లేన్ కాదు, ఇది రాబోయే కొన్ని శతాబ్దాలకు ప్రపంచ సముద్ర లాజిస్టిక్స్కు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందని పానోవ్ చెప్పారు. సంప్రదాయ కారిడార్లు రెడ్ సీలో తరచూ సముద్ర దొంగలతో ఇబ్బందులు తప్పడం లేదు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ప్రస్తుతం ఇజ్రాయెల్ సరుకు నౌకలను ఎర్ర సముద్రంలో హౌతీ మిలిటెంట్లు అడ్డుకుంటున్నారు. అలాగే అమెరికా నౌకలతో పాటు ఇతర దేశాలకు చెందిన నౌకలను అడ్డుకుంటున్నారు. ప్రపంచంలోని పలు దేశాలకు చెందిన సరుకు రవాణా నౌకలను దోచుకుంటున్నారు. వీరి వల్ల కోట్లాది రూపాయలు నష్టపోవాల్సి వస్తోంది. నౌకలను దోచుకోవడమే కాకుండా సిబ్బందిని కిడ్నాప్ చేసి నౌక యజమానుల నుంచి మిలియన్ల కొద్దీ డాలర్లు వసూలు చేసిన ఘటనలు కోకొల్లలు. రెడ్ సీ రూటుకు ప్రత్యామ్నాయంగా ఎన్ఎస్ఆర్ రూటు ద్వారా సరుకు రవాణా చేస్తే సమయం ఆదా అవుతుంది, సురక్షితంగా గమ్యస్థానానికి సరుకు చేరుతుందని పానోవ్ వివరించారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి రష్యాకు అత్యంత నమ్మకస్తుడైన ఇండియా భాగస్వామ్యంలో ప్రాజెక్టును పూర్తి చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇక ఎన్ఎస్ఆర్ ప్రాజెక్టు గురించి ప్రస్తావిస్తూ రష్యా ఇప్పటికే ఎనిమిది న్యూక్లియర్ ఐస్ బ్రేకర్ల ద్వారా పనులు ప్రారంభించిందని చెప్పారు. వాటిలో నాలుగు న్యూ జనరేషన్ ఐస్ బ్రేకర్లు వినియోగిస్తున్నామని, దీంతో ఎన్ఎస్ఆర్ రూటు ఏడాది పొడవునా సరుకు రవాణాకు అనువుగా ఉంటుందని, ఈ ఐస్ బ్రేకర్స్ ఆర్కిటిక్ ఐస్ను చీల్చుకుంటూ పోతుంది. ఈ రూట్లో నాన్ ఐస్ క్లాస్ వెసల్స్ అంటే ఓడలు సురక్షితంగా ప్రయాణించగలవు. దీనికి ఆయన ఉదాహరణ కూడా చెప్పారు. చైనాకు చెందిన సరుకు రవాణా ఓడలు ఎన్ఆర్ఎస్ రూట్లో విజయవంతంగా సరుకు రవాణా చేశారని చెప్పారు. సంప్రదాయ రూట్లలో మూడు వారాల్లో సరుకు రవాణా అయ్యేది కేవలం పద్దెనిమిది రోజుల్లో గమ్యస్థానానికి సరుకును చేర్చామని పానోవ్ వివరించారు. అయితే ఎన్ఎస్ఆర్ రూట్లో ఇండియా ఆసక్తి చూపించడం ఇదే మొదటిసారి కాదు. ప్రధాని జూలై రెండు వేల ఇరవై నాలుగులో మాస్కోలో పర్యటించినప్పుడు ఇరు దేశాలు సంయుక్తంగా ఆర్కిటిక్ షిప్పింగ్పై ఆసక్తి చూపించాయి. అటు తర్వాత గత ఏడాది అక్టోబర్లో న్యూఢిల్లీలో వ్లాదిమిర్ పానోవ్, ఇండియా షిప్పింగ్ మంత్రి రాజేష్ కుమార్ సిన్హాలు మొట్టమొదటిసారి భేటీ అయ్యారు. ఈ భేటీలో ఆర్కిటిక్ షిప్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించి చర్చలు జరపడంతో ఇండియాకు చెందిన నావికులకు శిక్షణ ఇవ్వడం తదితర అంశాలపై ఎంఓయూను కుదుర్చుకున్నారు. ఇక పానోవ్ చెప్పేదేమంటే నార్తర్న్ సీ రూట్ ద్వారా ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుందని చెబుతున్నారు. ఇండియా రష్యాకు సరుకు రవాణా చేయాలంటే ఈ రూటు అనుకూలంగా ఉంటుందని, డబ్బుతో పాటు సమయం కూడా ఆదా అవుతుందన్నారు. మరి ఈ రూటు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే సముద్ర రవాణా రంగంలో గేమ్ చేంజర్ అవుతుందన్న టాక్ వినిపిస్తోంది. ఇండియాకు కూడా లబ్ధి చేకూరుతుంది. మరి ఈ ప్రాజెక్టుపై అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఏమైనా అడ్డుపుల్లలు వేస్తాడేమో వేచి చూడాల్సిందే.